అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు మనం మూడు ముళ్ళ బంధం అనే కథలోని పద్దెనిమిదో భాగాన్ని వినేద్దామండి. అయితే కథలోకి వెళ్ళబోయే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. తప్పకుండా మన వీడియోని లైక్ చేసి హై పాయింట్స్ ఇవ్వడం అయితే అస్సలు మర్చిపోవద్దు. ఎపిసోడ్ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుందండి, ఎక్కడా మిస్ చేయకుండా చివరి వరకు వినండి. మరి ఆలస్యం చేయకుండా కథలోకి వెళ్ళిపోదామా?
ఆదిత్యని చూసి కూడా పట్టించుకోకుండా తన పని తను కిచెన్లో చేసుకోసాగింది సత్య. మేడం గారు ఫుల్ ఫైర్లో ఉన్నట్టున్నారు, కూల్ చేయాలి అనుకున్నాడు ఆదిత్య నవ్వుతూ. సత్య, నేను నీకేమైనా హెల్ప్ చేయాలా అని అడిగాడు ఆదిత్య. అవసరం లేదు, నా మూలంగా మీ ఫ్రీడమ్ ఏమీ కోల్పోనక్కర్లేదు. వెళ్ళి మీకు నచ్చినట్టు ఊరి మీద ఊరేగండి అంది సత్య కోపంగా. సారీ సత్య, ఏదో సరదాగా ఆట పట్టించాలని అన్నాను, దానికే నువ్వింత సీరియస్ అయిపోవాలా అంటూ సత్య చెయ్యి పట్టుకోబోయాడు ఆదిత్య. చాలే ఆపు, సరదా కన్నట్ట. ముందు మనసులో అలాంటి ఆలోచన ఉంటేనే అది మాటలా బయటకు వస్తుంది. ఆ మాత్రం నాకు తెలియదు అనుకోకండి అంది సత్య కోపంగా ఆదిత్య చెయ్యి విసిరేస్తూ. Come on Satya, this is too much. Sorry చెప్పాను కదా, అయినా సరే ఇంకా అదే మాట్లాడతావేంటి అన్నాడు ఆదిత్య చిరాగ్గా. అవునులే, నేనెప్పుడూ మీకు ఇబ్బంది కలిగించే పనులే చేస్తాను కదా, అందుకే నీకే బాధ లేకుండా నేనే దూరంగా వెళ్ళిపోతాను అని చెప్పి కోపంగా బయటికి వెళ్ళబోయింది సత్య. ఆదిత్య ఒక్కసారిగా సత్య నడుం చుట్టూ చెయ్యేసి తన వైపు లాక్కున్నాడు. ప్రేమగా చూస్తున్న ఆదిత్య చూపులని తప్పించుకోవడానికి కోపంగా తల పక్కకి తిప్పేసి తన చేతి నుంచి విడిపించుకోవడానికి ప్రయత్నించసాగింది సత్య. ఏయ్, ఒకసారి నా కళ్ళల్లోకి చూడు అన్నాడు ఆదిత్య సీరియస్గా. ఆ మాటతో కష్టంగా ఆదిత్య కళ్ళల్లోకి చూసి తట్టుకోలేక అమాయకంగా తలదించుకొని వదులు అంది సత్య చిరుకోపంగా. వదిలితే ఎక్కడికి వెళతావు అని అడిగాడు ఆదిత్య చిరునవ్వుతో. మీ సంతోషానికి అడ్డుపడకుండా ఎక్కడికో ఓ చోటికి వెళ్ళిపోతాను అంది సత్య ఉక్రోషంగా. హోస్ పిచ్చిదానా, నీకు అర్థం కావట్లేదా? లేక నీ మనసుకు తెలియట్లేదా? నువ్వు నా ఆనందానికి అడ్డం కాదు, నువ్వే నా ఆనందానికి కారణం. నా లైఫ్లో నువ్వు రాకముందు ఎలా బతకాలని నేనెప్పుడూ ఆలోచించలేదు. ఎందుకంటే అప్పుడు నాకు బతకడం అంటే ఏంటో తెలీదు. కానీ ఎప్పుడైతే నువ్వు నా భార్యగా నా జీవితంలోకి ఎంటర్ అయ్యావో ఆ క్షణం నుంచి నాకు తెలియకుండానే నా లైఫ్ని ఆనందంగా ఆస్వాదిస్తూ బ్రతకడం స్టార్ట్ చేశాను. నీ మొహం చూస్తే మనసుకు ఏదో ప్రశాంతత, నీ మాట వింటే ఏదో తెలియని ఒక ఉత్సాహం. నువ్వు ఎదురుగా ఉంటే నా మనసు ప్రపంచాన్నే మర్చిపోతుంది. నీ స్పర్శ తాకితే నా గుండె వేగం అమాంతం పెరిగిపోతుంది. లైఫ్లో ప్రతి మూమెంట్ని ఎంజాయ్ చేయడం అంటే ఏంటో నువ్వు వచ్చాకే నేను నేర్చుకున్నాను. నువ్వు ఎదురుగా లేకపోతే నాకు ఊపిరి ఆడదు. ప్లీజ్, ఇంకెప్పుడు సరదా కూడా నన్ను వదిలి దూరంగా వెళ్ళిపోతాను అని అనకు, నేను తట్టుకోలేను అన్నాడు ఆదిత్య బాధగా చూస్తూ. సత్య ఒక్కసారిగా ఆదిత్యని గట్టిగా కౌగిలించుకుంది. ఇడియట్, ఒక్క క్షణం నీ మీద చాలా కోపం వచ్చింది, అయినా అలా ఎలా అంటావు అంది సత్య ఏడుస్తూ. సారీ బంగారం, నేనేదో సరదాగా అంటున్నాను అనుకున్నాను, కానీ నువ్వు దాన్ని ఇంత సీరియస్గా తీసుకుంటావని అనుకోలేదు. ఇంకెప్పుడూ అలా అన్ను అన్నాడు ఆదిత్య తను కూడా హత్తుకుంటూ. ఇద్దరూ కాసేపు అలాగే ఉండిపోయారు. సంగీత తన అన్నయ్యతో మాట్లాడాలని రూమ్కి వెళ్ళి సతీష్ నిద్రపోవడంతో వెనుతిరిగింది. చిట్టి తల్లి, రూమ్కొచ్చి అన్నయ్యతో మాట్లాడకుండానే వెళ్ళిపోతున్నావేంటి అని అడిగాడు సతీష్ కళ్ళు మూసుకొని. అన్నయ్య, నువ్వు కళ్ళు మూసుకొని కూడా వచ్చింది నేనే అని ఎలా గుర్తుపట్టావు అని అడిగింది సంగీత ఆశ్చర్యంగా. చిన్నప్పటి నుంచి నా చేతుల మీదుగా పెంచిన నా చిట్టి తల్లి గజ్జల సవడి నేను గుర్తుపట్టలేనా చెప్పు అన్నాడు సతీష్ చిరునవ్వుతో. సంగీత మెల్లగా వెళ్ళి అన్నయ్య పక్కన కూర్చుంది. ఏంట్రా, నాతో ఏమైనా మాట్లాడాలా అని అడిగాడు సతీష్ ప్రేమగా. ఏం లేదు, నేను సొంతంగా అసిస్టెంట్ మేనేజర్ జాబ్ తెచ్చుకున్నానని నీకు తెలుసు కదా అంది సంగీత మెల్లగా. అవును, నువ్వు ఇష్టంగా కష్టపడి సంపాదించుకున్నావు, అందుకే కదా నీ జాబ్ విషయంలో నేను కూడా ఏం మాట్లాడలేదు. అయితే ఇప్పుడేమైంది అని అడిగాడు సతీష్. అదే అన్నయ్య, రేపు మా ఆఫీస్ తరపున ప్రాజెక్ట్ డీల్ చేయడానికి మేనేజర్ గారితో పాటు నేను కూడా బెంగళూరు వెళ్ళాలి. ఓ మూడు రోజులు అక్కడే ఉండాల్సి ఉంటుంది. అందుకే నిన్ను అడుగుదామని వచ్చాను అంది సంగీత. సతీష్ కాసేపు ఆలోచనలో పడ్డాడు. ఏంటన్నయ్య ఆలోచిస్తున్నావు, నా మీద నమ్మకం లేదా అని అడిగింది సంగీత సీరియస్గా. అబ్బే అదేం లేదమ్మా, అయినా నా చిట్టి తల్లి గురించి నాకు తెలీదా? కాకపోతే రేపో మాపో పెళ్ళి కావలసిన పిల్లవి, ఉద్యోగాల కోసం ఊర్లు తిరిగితే నలుగురు ఏమనుకుంటారు అన్నాడు సతీష్.
చూడన్నయ్య, నేను ఆల్రెడీ నాన్నతో క్రిస్టల్ క్లియర్గా చెప్పాను, ఇప్పుడప్పుడే నాకు పెళ్లి చేసుకునే ఉద్దేశం లేదని. కొద్ది రోజులు నా లైఫ్ నాకు నచ్చినట్టుగా ఎంజాయ్ చేయనివ్వండి ప్లీజ్ అంది సంగీత సీరియస్గా. సరే తల్లి, నువ్వెంతగా చెప్పాక నీ సంతోషాన్ని నేనెందుకు కాదండం, అలాగే వెళ్ళు, కానీ జాగ్రత్త, ఫోన్ చేస్తూ ఉండు అన్నాడు సతీష్ చిరునవ్వుతో. Thank you అన్నయ్య, thank you so much అంటూ ఉత్సాహంగా వెళ్ళిపోయింది సంగీత. సమయం ఉదయం ఎనిమిది గంటలు. సంగీతతో బెంగళూరు వెళ్ళబోతున్నాను అన్న ఆలోచనతో సరిగ్గా నిద్ర పట్టక కాస్త తొందరగానే లేచి ఉత్సాహంగా రెడీ అయ్యి కిందికొచ్చాడు గౌతమ్. గౌతమ్, కాఫీ కావాలా అని అడిగింది సత్య. కాఫీ కాదు, త్వరగా టిఫిన్ పెట్టు, నేను బయలుదేరాలి, మళ్ళీ ట్రైన్ మిస్ అయితే మధ్యాహ్నం వరకు ట్రైన్స్ లేవు అన్నాడు గౌతమ్ కంగారుగా. సత్యా అంటూ పైనుంచి ఆదిత్య గట్టిగా అరవడం ఇద్దరికీ వినిపించింది. మీ ఆయన పిలుస్తున్నాననుకొని అరుస్తున్నాడు, ముందు వాడి సంగతేంటో చూసిరా, టిఫిన్ నేను వడ్డించుకుంటాను అన్నాడు గౌతమ్ నవ్వుతూ. అబ్బబ్బా, ఈ ఆదిత్యతో పడలేకపోతున్నాను. రోజు ఉదయం నుంచి సాయంత్రం వరకు ఏదో ఒక రకంగా సతాయిస్తూనే ఉంటాడు అనుకుని కోపంగా పైకి వెళ్ళింది సత్య. పైన తమ రూంలో షెల్ఫ్లో ఉన్న బట్టలన్నీ తీసి బెడ్డుపై చిందరవందరగా పడేశాడు ఆదిత్య. తానెంతో నీటుగా సర్దుకున్న బట్టలన్నీ అలా కింద పడేసేసరికి సత్యకి చాలా కోపం వచ్చింది. ఆదిత్య, ఏంటిది, ఏం చేస్తున్నావు నువ్వు అని అడిగింది సత్య కోపంగా. అమ్మయ్యా, వచ్చావా? నా పింక్ షర్టు కనిపించట్లేదు, ఒకసారి చూడు అన్నాడు ఆదిత్య చిరాగ్గా. అరే ఆదిత్య, నువ్వు ఏ ఒక్క పని సరిగ్గా చెయ్యవు కదా, ఎప్పుడు చూసినా నీ వల్ల నాకు ఒకటికి రెండు పనులు ఎక్స్ట్రా తగులుతూనే ఉంటాయి. నన్ను పిలిస్తే నేనే తీసిచ్చేదాన్ని కదా, ఎంతో నీట్గా సర్దుకున్నాను, ఆఫ్టర్ ఆల్ ఒక చొక్కా కోసం మొత్తం గందరగోళం చేసేశావు. నీ వల్ల ఇప్పుడు మళ్ళీ మొదటి నుంచి మడత పెట్టాలి, ఛ, నువ్వెప్పుడూ ఇంతే అని విసుక్కుంటూ తన బ్యాగులో ఉన్న పింక్ షర్ట్ తీసి ఆదిత్యకిచ్చింది. సారీ సత్య, నాకు తెలియదు కదా చొక్కా బ్యాగులో ఉందని అన్నాడు ఆదిత్య కంగారుగా. సంతోషించానులే, త్వరగా వెళ్ళి ఆఫీస్కి రెడీ అవ్వు అని చెప్పి విసుగ్గా కిందికి వెళ్ళిపోయింది సత్య. గౌతమ్ ల్యాప్టాప్ మరియు అవసరమైన ఫైల్స్ పట్టుకొని క్యాబ్లో రైల్వే స్టేషన్కి బయలుదేరాడు. ఆల్రెడీ తనకంటే ముందే సంగీత రైల్వే స్టేషన్లో వెయిట్ చేస్తుంది. తమ ట్రైన్ రావడానికి ఇంకో పది నిమిషాలు సమయం ఉండడంతో ఇద్దరూ ఒకచోట కూర్చొని వెయిట్ చేయసాగారు.
ఒక స్నేహితురాలికి సెండ్ ఆఫ్ ఇద్దామని రైల్వే స్టేషన్కి వచ్చిన అంజలి అండ్ బ్యాచ్ సంగీత పక్కన కూర్చున్న గౌతమ్ని చూశారు. ఒసే అంజలి, అటు చూడవే, నీ వుడ్బీ అని చెప్పింది స్మిత ఉత్సాహంగా. వాట్, ఎక్కడా అంటూ తను చూస్తున్న వైపు చూసింది అంజలి. ఏయ్, పక్కనెవరో అమ్మాయి కూర్చుందేంటి, పైగా చాలా చనువుగా నవ్వుతూ మాట్లాడుతున్నారు అంది నిత్య అర్థం కాక. ఎందుకో తెలియదు కానీ సంగీత మరియు గౌతమ్ అంత క్లోజ్గా ఉండడం అంజలికి అస్సలు నచ్చలేదు. వాళ్ళని చూస్తుంటే క్యాజువల్గా మాట్లాడుకుంటున్నట్టు లేదు. ఎందుకైనా మంచిది, ఆ పిల్ల ఎవరు అని వెళ్ళడుగు అంది ప్రశాంతి. అమ్మో వద్దులే, వాళ్ళేదో ఆఫీస్ వర్క్ మీద వెళుతున్నట్టున్నారు, వెళ్ళడిగితే తన క్యారెక్టర్ని అనుమానిస్తున్నాను అనుకుంటాడేమో అంది అంజలి భయంగా. ఒసే మొద్దు, ఇలాంటి విషయాలు ఎప్పటికప్పుడే కన్ఫ్యూజన్ లేకుండా క్లియర్ చేసుకోవాలి, లేకపోతే ఆ తర్వాత మొదటికే ముప్పు రావచ్చు అంది స్మిత చిరుకోపంగా. అలా అంటారా? అయితే సరే, ఇప్పుడే వెళ్ళి ఆ పిల్ల విషయం ఏంటో తేల్చేస్తాను అనుకుని గౌతమ్ వాళ్ళ వైపు వెళ్ళసాగింది అంజలి. ట్రైన్ రావడంతో గౌతమ్ మరియు సంగీత లేచి అటువైపు కదిలారు. ఎక్స్క్యూజ్ మీ అన్న అంజలి పిలుపుతో మమ్మల్నేనా అన్నట్టు వెనక్కి తిరిగి చూశారిద్దరు. హలో గౌతమ్ గారు, ఎక్కడికి ప్రయాణం అని అడిగింది అంజలి. ఆ మాటకి గౌతమ్ షాక్ అయితే తనకి తెలిసిన వాళ్లేమో అనుకుని సంగీత మాత్రం సైలెంట్ అయిపోయింది. ఎవరు మీరు? నా పేరు మీకెలా తెలుసు అని అడిగాడు గౌతమ్ అర్థం కాక. ఆ మాట వినగానే అంజలితో పాటు తన స్నేహితులు కూడా ఆశ్చర్యపోయారు. అదేంటి, నేనెవరో తెలీదా, లేకపోతే కావాలని ఆట పట్టిస్తున్నావా అని అడిగింది అంజలి ఆశ్చర్యంగా. హలో మేడం, ఆట పట్టించడం ఏంటి? నిజంగానే నువ్వెవరో నాకు తెలీదు, బహుశా మీరెవరో అనుకొని నన్ను పిలుస్తున్నట్టున్నారు, సారీ అని చెప్పి సంగీతని తీసుకొని ట్రైన్ వైపు వెళ్ళిపోయాడు గౌతమ్ సీరియస్గా. తన స్నేహితుల ముందే గౌతమ్ తనెవరో తెలీదు అని చెప్పటం అంజలికి చాలా అవమానంగా అనిపించింది. కోపంగా కారులో తండ్రి దగ్గరికి బయలుదేరింది. గౌతమ్ గారు, నిజంగానే ఆ అమ్మాయి మీకు తెలీదా అని అడిగింది సంగీత సీట్లో కూర్చుంటూ.
మీరు కూడా ఏంటండి తనలాగే? అయినా తెలిసిన మనిషిని తెలీదు అని చెప్పడానికి నాకేమైనా మతిమరుపా అంటూ చిరాగ్గా సంగీత పక్కన కూర్చున్నాడు గౌతమ్. అంజలి కోపంగా కారు దిగి తన తండ్రి ఆఫీసు లోపలికి వెళ్ళింది. డాడీ ఎక్కడా అని అడిగింది అంజలి కోపంగా. సార్ మీటింగ్లో ఉన్నారు మేడం, కంప్లీట్ అయ్యాక వస్తారు, క్యాబిన్లో వెయిట్ చేయండి అని చెప్పాడు ప్యూన్. నా డాడీని కలవడానికి నేను వెయిట్ చేయడం ఏంటి, తప్పుకో అంటూ కోపంగా మీటింగ్ జరిగే రూమ్కి వెళ్ళింది అంజలి. మీటింగ్ హాల్లో మీటింగ్ అటెండ్ చేస్తున్న అచ్యుతరామయ్యని డాడీ అంటూ అరుస్తూ పిలిచింది అంజలి. కోపంగా ఉన్న కూతుర్ని చూసి, ఓకే గైస్, నా కూతురు వచ్చింది, సో మీటింగ్ మళ్ళీ కంటిన్యూ చేద్దాం, సారీ ఫర్ the disturbance అంటూ బయటికి వెళ్ళాడు అచ్యుతరామయ్య. అంజలి తండ్రితో పాటు క్యాబిన్కి వెళ్ళింది. ఏంటి తల్లి, ఎప్పుడూ లేంది ఆఫీస్కొచ్చావు అని అడిగాడు అచ్యుతరామయ్య. డాడీ, నాకు ఘోరమైన అవమానం జరిగింది, నా ఫ్రెండ్స్ అందరి ముందు నా పరువు పోయింది అని చెప్పింది అంజలి కోపంగా. ఏమైందమ్మా, ఎవరైనా ఏదైనా అన్నారా అని అడిగాడు అచ్యుతరామయ్య కంగారుగా. గౌతమ్ నాకు కాబోయే భర్త అని నువ్వే కదా చెప్పావు అంది అంజలి. అవును, ఇప్పుడు కాదని ఎవరు చెప్పారు? నాలుగు రోజుల్లో ఎంగేజ్మెంట్ కూడా జరుగుతుంది అయితే అన్నాడు అచ్యుతరామయ్య అర్థం కాక. ఈరోజు రైల్వే స్టేషన్లో మా ఫ్రెండ్కి సెండ్ ఆఫ్ ఇవ్వడానికి వెళ్ళాం. అక్కడ గౌతమ్ ఎవరో అమ్మాయితో కనిపించాడు. పైగా నేను పలకరిస్తే నువ్వెవరో తెలీదు అన్నట్టు మాట్లాడాడు. నాలుగు రోజుల్లో నిశ్చితార్థం పెట్టుకొని అతను నేనెవరో తెలీదు అంటే నా స్నేహితుల ముందు నాకెంత అవమానంగా ఉంటుంది, మీరే చెప్పండి. అసలు నిజంగా అతను నా ఫోటో చూసే మన సంబంధం ఓకే చేశాడా, లేక మీరు నాతో అబద్ధం చెప్పారా అంది అంజలి కోపంగా. చూడు తల్లి, మన సంబంధం ఓకే చేసింది గౌతమ్ కాదు, వాళ్ళ బావ ఆదిత్య. పేరుకి బావే కానీ ఏ విషయంలో అయినా ఇద్దరి మాట అభిప్రాయం ఎప్పుడూ ఒకటే. ఒకరికి నచ్చితే రెండో వాళ్ళకి ఆటోమేటిక్గా నచ్చినట్టే అని చెప్పాడు. అయినా సరే గౌతమ్ నీతో అలా అన్నాడంటే ఎక్కడో ఏదో తప్పు జరిగింది. ఉండు, నీ ముందే ఆదిత్యకి ఫోన్ చేసి విషయం ఏంటో అడుగుతాను అని చెప్పి ఫోన్ చేశాడు అచ్యుతరామయ్య.
తన క్యాబిన్లో వర్క్ చేసుకుంటున్న ఆదిత్య ఫోన్ లిఫ్ట్ చేసి హలో అన్నాడు. హలో ఆదిత్య గారు, నేనండి అచ్యుతరామయ్యని. మీ గౌతమ్కి పెళ్లి సంబంధం ఓకే చేశాం కదా అన్నాడు అచ్యుతరామయ్య. హా సార్, మీరా? చెప్పండి, ఏంటి విషయం అని అడిగాడు ఆదిత్య ఉత్సాహంగా. అచ్యుతరామయ్య జరిగిందంతా వివరంగా చెప్పాడు. ఓ సారీ, నిజానికి గౌతమ్కి ఇంకా మీ పెళ్లి సంబంధం విషయం తెలీదు. ఏకంగా ఎంగేజ్మెంట్ రోజు సర్ప్రైజ్ చేద్దామని చెప్పలేదు. ఈరోజు వాడు మా అసిస్టెంట్ మేనేజర్తో కలిసి ప్రాజెక్టు పని మీద బెంగళూరు వెళ్తున్నాడు. బహుశా అది చూసి మీ అమ్మాయి అపార్థం చేసుకున్నట్టుంది అన్నాడు ఆదిత్య. Thank you బాబు, నా కూతురికి అర్థమయ్యేలా చెప్పినందుకు, లేకపోతే నన్ను చంపేసేది అని చెప్పాడు అచ్యుతరామయ్య. సరే సార్, ఉంటాను అని చెప్పి ఫోన్ పెట్టేశాడు ఆదిత్య. బంగారం, నీ డౌట్ క్లియర్ అయింది కదా, ఇంకా హ్యాపీగా వెళ్ళి నీ ఫ్రెండ్స్తో ఎంజాయ్ చేసుకో, నేను వెళ్ళి నా మీటింగ్ కంటిన్యూ చేసుకుంటాను అని చెప్పి నవ్వుతూ వెళ్ళిపోయాడు అచ్యుతరామయ్య. మనసులో ఉన్న డౌట్స్ అన్నీ క్లియర్ అయిపోవడంతో ఆనందంగా అక్కడి నుంచి వెళ్ళిపోయింది అంజలి. సమయం మధ్యాహ్నం పన్నెండు గంటలు. సంగీత మరియు గౌతమ్ రైల్వే స్టేషన్ నుంచి బయటకు వచ్చారు. ఇద్దరు క్యాబ్ బుక్ చేసుకొని అడ్రస్ చెప్పారు. సార్, మనం ఇప్పుడు ఎక్కడికి వెళ్ళాలి అని అడిగింది సంగీత. మీటింగ్ మధ్యాహ్నం మూడు గంటలకు అటెండ్ చేయాలి. అంతవరకు కంపెనీ తరపున మన కోసం బుక్ చేసిన హోటల్లో స్టే చేసి ఫ్రెష్ అవ్వాలి అన్నాడు గౌతమ్. ఇరవై నిమిషాల ప్రయాణం తర్వాత ఇద్దరూ హోటల్ ముందు దిగారు. లోపలికి వెళ్ళి గౌతమ్ తమ పేర్లు చెప్పాడు. రిసెప్షనిస్ట్ రూమ్ కీ ఇచ్చింది. సంగీత గారు, మనిద్దరికీ ఒకటే రూమ్ బుక్ చేశారు, ఇప్పుడెలా అన్నాడు గౌతమ్ అర్థం కాక. ఇందులో ఆలోచించడానికి ఏముంది సార్, రెండు రోజులే కదా, అడ్జస్ట్ అయిపోదాం అంది సంగీత. సంగీత అలా చెప్పడంతో గౌతమ్ ఆనందంగా రూమ్ వైపు నడిచాడు. సమయం మధ్యాహ్నం మూడు గంటలు. గౌతమ్ మరియు సంగీత మీటింగ్ అటెండ్ చేయాల్సిన ఆఫీస్కి బయలుదేరారు. ఆఫీస్లో నవ్వుతూ ఎదురొచ్చింది ఆ కంపెనీ ఎండి షర్మిలాదేవి. హలో గౌతమ్ గారు, మీరు వస్తారని మేం చాలాసేపటి నుంచి ఎదురు చూస్తున్నాం, welcome అంటూ షేక్ హ్యాండ్ కోసం చెయ్యి చాచింది షర్మిల నవ్వుతూ. సారీ ఫర్ the delay, పదండి మీటింగ్ అటెండ్ చేద్దాం అంటూ గౌతమ్ కూడా తన చెయ్యి కలిపాడు. షర్మిల ఉత్సాహంగా గౌతమ్ చెయ్యి పట్టుకొని చొరవగా లాక్కెళ్ళిపోయింది.
కనీసం తన వైపు కూడా చూడకుండా గౌతమ్ అలా ఆమె వెంట వెళ్ళిపోవడంతో సంగీతకి చాలా కోపం వచ్చింది. అప్పటికే కాన్ఫరెన్స్ హాల్లో చాలామంది వెయిట్ చేస్తున్నారు. గౌతమ్ తన ల్యాప్టాప్ ఓపెన్ చేసి ప్రజెంటేషన్ ఇవ్వడం స్టార్ట్ చేశాడు. ప్రతి విషయాన్ని అందరికీ అర్థమయ్యేలా గంటన్నర పాటు ఎటువంటి తడబాటు లేకుండా తన ప్రజెంటేషన్ ఇచ్చాడు గౌతమ్. మీటింగ్ పూర్తవ్వగానే అందరూ ఒక్కసారిగా చప్పట్లు కొట్టారు. వావ్ గౌతమ్ గారు, చాలా బాగుంది. మీ ప్రజెంటేషన్ మాత్రమే కాదు, మీరు చెప్పిన విధానం కూడా నాకు చాలా బాగా నచ్చింది అంటూ సంతోషంగా హత్తుకొని బుగ్గపై ముద్దు పెట్టింది షర్మిల. ఊహించని పరిణామానికి గౌతమ్ షాక్ అయితే సంగీత కోపంగా బయటికి వెళ్ళిపోయింది. ఓకే మేడం, నేను వెళతాను అంటూ కంగారుగా అక్కడి నుంచి బయటికి వెళ్ళిపోయాడు గౌతమ్. అప్పటికే సంగీత కారులో కోపంగా ఉంది. ఏం మాట్లాడితే ఏమంటుందో అని భయపడుతూ సైలెంట్గా కార్ స్టార్ట్ చేశాడు గౌతమ్. ఏంటి పిల్ల తెల్లగా ఉందని అడ్వాంటేజ్ తీసుకుంటున్నావా అని అడిగింది సంగీత కోపంగా. అబ్బే అదేం లేదు, ఎంతైనా తను ప్రాజెక్ట్ హోల్డర్ కదా, అందుకే కాదు లేదు అంటూ డిసప్పాయింట్ చేస్తే బాగోదేమో అని ఊరుకున్నా అంతే అన్నాడు గౌతమ్. చాలే దబాయించుకు, మీ మగాళ్ళంతా ఇంతే, అందమైన అమ్మాయి కనిపిస్తే చాలు ఎప్పుడెప్పుడు టచ్ చేసే ఛాన్స్ వస్తుందా అని తెగ ఆరాట పడిపోతారు అంది సంగీత కోపంగా. అయ్య బాబోయ్, నా గురించి తెలిసి కూడా మీరన్నేసి మాటలు ఎలా అనగలుగుతున్నారండి అన్నాడు గౌతమ్ కంగారుగా. చూడండి, ఇప్పుడే చెప్తున్నా, రూమ్కి వెళ్ళగానే ఫస్ట్ మీరు స్నానం చేయండి. మినిమం గంట సేపు చేయాలి. అప్పుడే ఆ దరిద్రం అంతా మీ ఒంటి నుండి పోతుంది, అర్థమైందా అంది సంగీత కోపంగా చూస్తూ. అబ్బో చాలా బాగా అర్థమైందండి అన్నాడు గౌతమ్ కారు డ్రైవ్ చేస్తూ. ఆదిత్య కార్ పార్క్ చేసి ఇంట్లోకొచ్చాడు. అప్పటికే సత్య ఇంట్లో టీవీ చూస్తోంది. ఆదిత్యని చూసి టీవీ ఆఫ్ చేసేసింది. ఆదిత్య, కాఫీ ఏమైనా తీసుకురానా అని అడిగింది సత్య. తీసుకురా, కానీ నాన్న ఇంట్లో ఉన్నాడా అని అడిగాడు ఆదిత్య సోఫాలో కూర్చుంటూ.
ఎవరో ఫ్రెండింట్లో ఫంక్షన్ ఉందని వెళ్ళారు, రాత్రికి రానని చెప్పేశారు అంటూ కిచెన్లోకి వెళ్ళింది సత్య. అంటే ఈ రాత్రికి ఇంట్లో నువ్వు నేను తప్ప ఎవరూ ఉండరన్నమాట అన్నాడు ఆదిత్య ఉత్సాహంగా. ఎందుకంత ఆనందం అంది సత్య కాఫీ పెడుతూ. అదేంటి, మనిద్దరికీ ఏకాంత సమయం దొరికింది, నీకు హ్యాపీగా లేదా అని అడిగాడు ఆదిత్య. ఎంత టైం దొరికితే మాత్రం మనం కొత్తగా చేసేదేముంది? అయితే టీవీ చూడాలి, లేదా వంట చేయాలి, ఆ రెండూ కాకపోతే తిని పడుకోవాలి, అంతే కదా. ఏదో టైం దొరికితే పెళ్ళాంతో గంటల తరబడి కబుర్లు చెప్పే మొగుళ్ళ ఎందుకంత బిల్డప్ అంది సత్య. మాటలు సీరియస్గా వస్తున్నా ముందు నుంచి సత్య నవ్వుకుంటుంది అన్న విషయం ఆదిత్యకి అర్థమైంది. ఫాస్ట్గా వెళ్ళి రెండు చేతులతో సత్యని ఎత్తుకొని తన రూమ్ వైపు నడిచాడు. ఏ ఆదిత్య, ఏం చేస్తున్నావు? దించు ముందు నన్ను అంది సత్య కంగారుగా. నాకు నిద్రొస్తుంది సత్య, కాసేపు పడుకుందాం అన్నాడు ఆదిత్య నవ్వుతూ. నీకు నిద్రొస్తే నువ్వు పడుకో, మధ్యలో నేనెందుకు అంది సత్య చిరునవ్వుతో. నాకు నా భార్య పక్కన లేకపోతే నిద్ర పట్టదు అంటూ రూమ్కి తీసుకెళ్ళి సరాసరి బెడ్పై సత్యని ఎత్తిపడేశాడు ఆదిత్య. అబ్బా, నడుం విరక్కొట్టేశావు కదా, ఈ మధ్య ఏమైంది ఆదిత్య నీకు? రోజుకో రకంగా నన్ను సతాయించి చంపుతున్నావు అంది సత్య ఉక్రోషంగా. బెడ్డుకి అడ్డంగా సత్య నడుంపై తలపెట్టుకున్నాడు ఆదిత్య. ఓయ్, ఇదేమైనా తలదిండు అనుకుంటున్నావా అంది సత్య నవ్వుతూ. నిజం చెప్పాలంటే తలదిండు కంటే ఇదే మెత్తగా ఉంది అన్నాడు ఆదిత్య చిరునవ్వుతో. సత్య, నీతో ఒక ఇంపార్టెంట్ విషయం మాట్లాడాలి అన్నాడు ఆదిత్య సీరియస్గా. ఏంటో చెప్పు అంది సత్య తన నడుంపై ఉన్న ఆదిత్య తల నిమురుతూ. ఏం లేదు, నువ్వు నాకు పర్మనెంట్ పెళ్ళాంగా ఉండిపోతావా అని అడిగాడు ఆదిత్య. ఒక్కసారిగా ఆ మాట విని షాక్ అయిపోయింది సత్య. వాట్, ఏమన్నావు, మళ్ళీ చెప్పు అంది సత్య ఆశ్చర్యంగా. అవును సత్య, మనం మన కాంట్రాక్ట్ మ్యారేజ్ని రద్దు చేసుకొని మనకి జరిగిన పెళ్ళిని పర్మనెంట్ చేసేస్తే బాగుంటుంది కదా అన్నాడు ఆదిత్య ఆశగా. ఉన్నట్టుండి ఇలాంటి ఆలోచన నీకెందుకొచ్చింది అని అడిగింది సత్య కంగారుగా. ఈ మూడు నెలలు మన మధ్య జరిగిందంతా గుర్తు చేసుకొని ఆలోచిస్తే మొదట కాంట్రాక్ట్ మ్యారేజ్ అనుకున్నా ఎక్కడో మనకి తెలియకుండానే మనం మన పెళ్ళికి బంధానికి రెస్పెక్ట్ ఇస్తూ నిజంగానే భార్యాభర్తలైపోయామేమో అనిపించింది.
ఒకవేళ అనుకున్న టైం కంప్లీట్ అయ్యి మనం విడిపోవాల్సి వస్తే అన్న ఊహ కూడా నా మనసు అసలు తట్టుకోలేకపోతుంది. అప్పుడు అర్థమైంది నాకు తెలియకుండానే నిన్ను ప్రేమించడం మొదలుపెట్టేశానని. నీ వల్లే నా లైఫ్లో హ్యాపీనెస్ తిరిగొచ్చింది. నువ్వు లేకుండా నేను ఉండలేను సత్య, ప్లీజ్ లైఫ్ లాంగ్ నాతో ఉండిపోతావా అని అడిగాడు ఆదిత్య ప్రేమగా. ఆదిత్య మాటలు వినగానే సత్య చాలాసేపు ఆలోచనలో పడింది. చూడాదిత్య, మూడేళ్ల క్రితం కృష్ణని చూడగానే అబ్బాయి బాగున్నాడు కదా అన్న ఫీలింగ్ వచ్చింది. ఆ ఇన్స్టెంట్ అట్రాక్షన్ పేరే ప్రేమ అనుకున్నాను. కానీ నువ్వు పరిచయం అయ్యాక ఒక్కసారి కూడా కృష్ణ పేరు గుర్తుకు రాలేదు, నీ పేరు మర్చిపోలేదు. అంటే నేను కృష్ణని ప్రేమించింది నిజం కాదన్నమాట. ఎందుకంటే నిజమైన ప్రేమని అంత ఈజీగా మర్చిపోలేం. ఆ విషయంలో క్లారిటీ వచ్చాక నేను కూడా చాలాసార్లు నీతో ఇదే మాట అనాలనుకున్నాను. కానీ ఏదో తెలియని భయంతో ఆగిపోయాను అంది సత్య సీరియస్గా. సత్య మాటలు వినగానే ఆదిత్యకు మనసంతా ఆనందంతో నిండిపోయింది. అంటే ఈ క్షణం నుంచి మనది కాంట్రాక్ట్ మ్యారేజ్ కాదు, పర్మనెంట్ మ్యారేజ్ అన్నమాట అన్నాడు ఆదిత్య ఆనందంగా. ఆదిత్య, ఒకసారి నేను కృష్ణతో మాట్లాడతాను, తనకు అర్థమయ్యేలా చెప్తాను అంది సత్య చిరునవ్వుతో. యాహూ, ఇకపై ఈ ప్లేస్ నాకే సొంతం కదా అన్నాడు ఆదిత్య సత్య నడుంపై వేలితో రాస్తూ. అవును, ఆ ప్లేస్ మాత్రమే కాదు, ఈ సత్యభామ కూడా ఈ జన్మకి నీకే సొంతం అంది సత్య ప్రేమగా. Thank you Satya, thank you so much అంటూ ఉత్సాహంగా నడుంపై గట్టిగా కొరికి ముద్దు పెట్టాడు ఆదిత్య. అబ్బా, నాకేంటి స్వామి ఈ టార్చర్, ఏదేదో చేసి చంపుతున్నావు అంది సత్య నవ్వుతూ. హలో మేడం, ఇదే ఉంది, ఇంకా ముందు ముందు చాలా ఉంది, నా అల్లరంతా ఇకపై నువ్వే భరించాలి అంటూ నడుం చుట్టూ చెయ్యి గట్టిగా చుట్టుకొని నిద్రపోయాడు ఆదిత్య. ఏం చేస్తాను, కమిట్ అయిపోయాను కదా, ఇష్టంగా భరిస్తాను అనుకుంది సత్య ఆనందంగా. కానీ ఆ క్షణం ఇద్దరికీ తెలియదు, వాళ్ళు కలవడానికి కారణమైన ఆ కాంట్రాక్ట్ మ్యారేజ్ అగ్రిమెంట్ వల్లనే తిరిగి వారి మధ్య దూరం పెరగబోతుంది అన్న విషయం. ఇంతటితో మూడుముళ్ళ బంధం అనే కథలోని పద్దెనిమిదో భాగం పూర్తయిందండి. మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. మీ విలువైన అభిప్రాయాలను కామెంట్స్లో తప్పకుండా తెలియచేయండి. పంతొమ్మిదో భాగంతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు ఉంటానండి.